Channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. థర్టీ పర్సెంట్ ఆఫ్ సేల్లో దసరా స్పెషల్ సేల్ ఐటమ్స్ అయితే పెట్టాము. బట్ చాలా మంది చాలా ఇష్టంగా తీసుకుంటున్నారు. One of the best item అనమాట అండి. Just four hundred and ninety nine రూపీస్కేనండి. మంచి షిఫాన్ మీద printed saree అనమాట అండి. ఎంత బాగుందంటే saree అయితే చాలా బాగుంది. కాస్ట్ అయితే just four hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. చూసారు కదండి, ఓవరాల్ saree అంతా కూడా మనకి ఇలాగా ప్రింట్ తోటి రావడం జరుగుతుంది. Just four hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి five hundred and ninety nine రూపీస్లోనమాట అండి. ఇది వచ్చేసేసి ఆర్గంజా అనమాట అండి. డోలా వస్తుందండి. saree అంతా కూడా డోలా వచ్చి బోర్డర్లో కంచి ఆర్గంజా బోర్డరు వస్తుందన్నమాట. బ్లౌజ్ ఇలా ఉంటుంది. saree అంతా కూడా ఇలా మనకి ఫుల్ ప్రింట్ వస్తుందన్నమాట అండి. కాస్ట్ వచ్చేసి five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అలాగే same five hundred and ninety nine రూపీస్లోనే మూంగా silk sarees అండి. saree అంతా కూడా మూంగా వస్తుంది. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. That blouse కూడా మీకు ప్రింటెడ్ ఇలాగా సన్న ప్రింటెడ్ లీఫీ ప్రింటెడ్ డిజైన్ తోటి బ్లౌజ్ వస్తుంది. మూంగా సిల్క్ కూడా బీరువాలో లేకపోతే కనుక ఒకటి తీసుకోవచ్చు అనమాట అండి. ఎందుకంటే ఇది కాటన్ బేస్ అనమాట అండి. So just five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇలా రకరకాల పోచంపల్లి డిజైన్స్ తోటి ఇది వచ్చేసి డోలా క్లాత్ అండి. గ్యాప్ బోర్డర్ వచ్చి మధ్యలో ప్రింట్ వస్తుంది అనమాట అండి. Just five hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కానీ చీరాల చీరాల పరిసర ప్రాంత ప్రజలైతే హ్యాపీగా స్టోర్కి వచ్చేసేయండి, నచ్చింది తీసుకోండి. దాంతోపాటు మీ అందరికీ కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందన్నమాట అండి. గిఫ్ట్ కూడా పట్టుకెళ్ళండి. కంపల్సరీ మా స్టాఫ్ గుర్తు చేయండి, మేడం గిఫ్ట్ ఇస్తానన్నారు అని చెప్పేసి మీకు ఒక మంచి గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. అలాగే six hundred and ninety nine రూపీస్లోనమాట అండి. ఇలా మనకి సాటిన్ బోర్డర్ వస్తుంది, పైన కింద కూడా సాటిన్ బోర్డర్ వస్తుంది అనమాట అండి. saree అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. కాస్ట్ వచ్చేసేసి కేవలము six hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Six hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి.
చూసారు కదండి. అలాగే మనకి eight hundred and ninety nine రూపీస్లోనండి అండి. మంచి షిఫాన్ మీద కట్ బోర్డర్ saree అనమాట. saree ఇలా మనకి కట్ బోర్డర్ వస్తుంది. బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది అనమాట అండి. కాస్ట్ వచ్చేసేసి కేవలము మనకి చూసారు కదండి, ఇలా వస్తుందండి బ్లౌజ్, ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి కేవలము eight hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ఈ saree అంతా కూడా ఇలా మనకి రావడం జరుగుతుంది అనమాట అండి. కట్ బోర్డర్ తోటి వస్తుందన్నమాట. Eight hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Pure chiffon cut border sarees అనమాట అండి. ఇలా మనకి డిజిటల్ ప్రింట్స్ కూడా రావడం జరుగుతుంది. అలాగే దసరా కదండి, అమ్మవారికి పూజించే విధంగా మీకు కొన్ని ఐటమ్స్ అంటే బ్యాంగిల్స్ తీసుకొచ్చానండి. చాలామంది అడుగుతూ ఉన్నారనమాట బ్యాంగిల్స్ కావాలి అని చెప్పేసి. One fifty rupees free shipping అనమాట అండి. అంటే మీరు ఏదైనా saree తో అది కనుక బుక్ చేసుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా వేస్తే మేము ఇక్కడ నుంచి డిస్పాచ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. చూసారు కదండి, అమ్మవారికి సూట్ అయ్యే విధంగా వన్ నాట్ ఎయిట్ అనమాట అండి. మనం పూజ చేసుకునేటప్పుడు నూట ఎనిమిది శ్లోకాలు చదువుకుంటాం కదండి. సో వాటికి గుర్తుగా మనం నూట ఎనిమిది సార్లు పూజ చేసుకోవటానికి మీకు ఇందులోనూ ఏ కలర్ కావాలంటే ఆ కలర్, మల్టీ కలర్డ్ ఉందండి. అలాగే మనకి గ్రీన్, రెడ్ ఇలాగా అన్ని కలర్స్ కూడా రావడం జరిగిందనమాట. మీకు ఇక్కడ బ్యాంగిల్స్ ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్గా ఉన్నాయన్నమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ప్యాక్ వచ్చేసి. అలాగే ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. అలాగే మీరు ఏ saree తోటైనా కూడా మీరు బుక్ చేసుకుంటే దాంతోపాటు కూడా పంపించడం జరుగుతుంది. ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ లేకుండా just one fifty rupees free shipping అండి. Thank you friends. Me Usha Vamsi.